మేము అడగకుండానే తన క్యాస్ట్ ఎంతో చెప్పిన రమ్య అండి. ఇది ఇందాక ఏంటంటే ఫ్లోలో చెప్పింది.
వర్షం పడింది ఓ తీస్తారు, ఓకే గాలి వేసింది కాబట్టి తీస్తారు. ఇప్పుడు వర్షం లేదు, గాలి లేదు, ఏం లేదు, అయినా కూడా మాకు కరెంట్ ఇవ్వలేదు.
నాకైతే ఒక కోరిక ఉంది, చేపలను అయితే పెంచాలి అని చెప్పేసి.
మామూలు ఓవర్ యాక్షన్ కాదురా, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కంటే ఓవర్ అయింది. ముందు ఏమనేది న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాను అనేది, తర్వాత ఏమనేది 5 లేయర్ మోడల్ అనేది, తర్వాత ఏమనేది నేను నాటుకోళ్ళు కూడా పెడతా అనేది.
ఐదు అంచులు
ఇప్పుడు ఏకంగా రాత్రి ఏదో వీడియో చూసి చేపలు కూడా పెడతా అంటారు. రేపు మన్నాడు ఆగండి కరెంటు కూడా తయారు చేసి, కరెంటు తయారు చేద్దాం, న్యాచురల్ కరెంటు.
లేదు
మా తర్వాత మేము ఆర్గానిక్ రోడ్లు తెచ్చాము.
అవునరా. మా పక్కింటి పిల్లలు సేమియా పాయసం తాగడం రమ్య చూసిందంటండి. అప్పటి నుంచి సేమియా పాయసం తాగాలనిపిస్తుంది మేడం అనింది. సో అందుకని చెప్పి సేమియా నెయ్యి అన్నీ తీసుకొచ్చాను. సో సేమియా ఫ్రై చేసి మంచిగా సేమియా పాయసం చేసి పెడతా రమ్య. ఒకళ్ళు సహృదయంతో లవ్ you laddu అని చెప్తే రాజు కామెంట్ డిలీట్ చేశాడండి. పరమ దుర్మార్గుడు సార్.
అరే ఆ కామెంట్ చేసినోడికి చెప్తున్నా, ఈ పిల్ల నాదిరా, I'm the most affected person.
ఇదిగోండి, మీరు ఇట్లాంటి డైలాగులు చెప్పారంటే నేను పెళ్లి కాకుండా పోతా, అంటే పెళ్లి కాకుండా ఉండిపోతా అని చెప్తానా?
రే అమిత్ యాడికి
పోతా అంటే పైకి అనుకుని ఆనందపడేరు,
ఏం కాదులే లడ్డు, మా మదర్ తెరిసా లాగా నువ్వు కూడా లడ్డు తెరిసి అయిపోదు.
అయిపోతా
రమ్యకు పెళ్లి చేస్తాము, పిల్లలు పుట్టినాక నువ్వు ఆడుకుంటుంది అంతేనా?
అంతే అంతే. ఏ రమ్య రేపా ఎల్లుండి ఓ ఒకటి కూడా అక్క నువ్వు చేసుకో అక్క ఫస్ట్ అడింది, పోయి అది చేసుకునింది, అట్లాగే అవుతుందేమో. సో రమ్య కోసం ప్రేమగా పాయసం చేశానండి. ఇప్పుడు ప్రేమగా వడ్డిస్తాను. రమ్య వచ్చి ప్రేమగా ప్రేమని తిని ప్రేమగా చెప్తాను ఎలా ఉందో. ఏ రమ్య నువ్వు కింద నుంచి వంగిరా, అది అంటే ఫిల్టర్ పోకుండా మా కష్టాలు అనమాట.
ఓకే మేడం.
సో
మేడం అంత గిన్నెలో వద్దు, చిన్న
లేదు లేదు, ఊరికే ఒక స్పూన్ పెడతా, అది నిండా పెట్టరా స్పూన్ నిండా.
గ్లాసులో
ఏమంటారు, మీగడ తీసి దాన్ని మొత్తం చిలికి దానిలోంచి వెన్నపూస తీసి కష్టపడి నెయ్యి కాంచుకొని అడుగును కొంచెం, అంటే మనం ఇంట్లో చేసుకుని తక్కువే వస్తుంది కదా, అడుగును కొంచెం ఉంది సేమియా ఫ్రై చేసి మిగతాది ఏడు పెట్టిపోయాను. ఇప్పుడు తీరా పాయసం వేసుకుందాం అంటే కడిగేసాను మేడం, పడేసి అడుగునే కదా ఉందంటుంది. మంచి ప్యూర్ నెయ్యి పడేసింది.
నిన్నైతే మేడం చింత చిగురు పప్పు చాలా బాగుండారు, కానీ కారం మాత్రం చాలా ఎక్కువ వేశారు మేడం. నైట్ చాలా బాబాయ్, ఆ కరెంట్ లేనందుకు నోరు మండిపోయింది.
దోరగా వేయించిన పంచదార కలుపుకున్నాం అనుకో తీయగా ఉంటుంది, కారం తగ్గిపోయి. సరేనా?
కాదు రమ్య, మీ క్యాస్ట్ ఏంటి?
సార్ ఎందుకు సార్ క్యాస్ట్ గురించి ఎందుకు సార్?
సో మేము అడగకుండానే తన క్యాస్ట్ ఏంటో చెప్పిన రమ్య అండి. ఇది ఇందాక ఏంటంటే ఫ్లోలో చెప్పింది, మేడం పవన్ కళ్యాణ్ది మాది ఒకటే క్యాస్ట్ మేడం అనేది. సో పవన్ కళ్యాణ్ది ఏ క్యాస్ట్ అయితే మా రమ్యది కూడా అదే క్యాస్ట్ అంట. మేము అడిగినామా? మేము అడిగి
అడగలేదు నేను మామూలుగా. మీరు నిన్న మీకు నాకు గొడవ జరిగింది కదా వారిలో, ఇప్పుడు మామూలుగా మీరు అడిగినప్పటికి నేను మామూలుగా చెప్పేశాను.
ఆహా
అయితే అది కూడా వీడియోనా?
సరే సర్లే రమ్య, జనాలకు కులం అంటే ఎంత ఇష్టం ఎవరి క్యాస్ట్ అని తెలుసుకోవడం అంటే భలే పిచ్చి. రమ్య వచ్చేసి మేకప్ చేసుకుని రెడీ అవుతుంది. అక్కడ మా పాండా బాబు వచ్చేసి ఏంటంటే కనుక పాయసం చేస్తున్నాడు ఈరోజు. ఇంత
చూడండి, నేను పని చేస్తే వాళ్ళిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారు.
మేడం ఇందాక ఒక తమ్ముడు వచ్చాడు మేడం. వస్తే నుంచేమో మీషో అన్నమాట. 3 రోజుల నుంచి ఆ డ్రెస్సుల కోసం ఫోన్ చేస్తే ఈరోజు వచ్చాడు. నేను అక్కడ దాకా వెళ్ళాను. వెళ్ళగానే అన్నాడు, అక్క నువ్వు మీషోలో చేస్తున్నావు కదా అక్క అన్నాడు.
మీషోలోనా?
అది యూట్యూబ్లో చేస్తున్నావు కదా అన్నాడు. మీషో నుంచి వచ్చిన తమ్ముడు అన్నాడు. అవునరా నువ్వు రోజు చూస్తావా వీడియోస్ అని అంటే, చూస్తున్నాను అక్క, అదే లడ్డు మేడం సబ్స్క్రైబర్ నేను అనేసి అన్నాడు. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది ఆ మాట.
ఇప్పుడు రమ్య నేనైతే సబ్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నామండి. ఏంటంటే ఇందాక గాలి వచ్చి లైట్కి దిగు, నేల కూడా ఆరిపోయింది. వర్షం వచ్చి కూడా చాలాసేపు అయింది, ఒక గంట పైన అయ్యింది. గాలి కూడా ఆగిపోయింది. కానీ మాకైతే కరెంట్ ఇవ్వలేదు. ఊర్లో ఒక లైన్కి కరెంట్ ఇచ్చారు, అంటే మాది ఫ్యూజ్ పోతుందండి ఇక్కడ. సో ఏంటంటే మొన్న నైట్ నేను కాల్ చేసి చెప్పాను, నైట్ మొత్తం కరెంట్ ఇవ్వలేదు, మార్నింగ్ అయిందాక. రమ్య పట్టుకో, రమ్య మైకు పోయి అడుగుతావా?
అడుగుతాను మేడం.
ఏం అడుగుతావు?
అంటే పక్క లైన్ వాళ్ళకి ఇచ్చి కరెంట్ మాకెందుకు ఇవ్వలేదు, పోనీ ఒక గంట 2 గంటల మార్నింగ్ వరకు ఇంక ఇవ్వడు కరెంట్. మొన్న కూడా అలాగే చేశారు కదా, అందుకని.
అలాగే చేశారు. ఎందుకంటే అది ఒక లైన్ పోయింది కదా, సో అది ఫ్యూజ్ కొడితే ఉంటుందండి. మేము విడిగా అయితే మేమే ఎవరో ఒకరి చేత ఫ్యూజ్ కొట్టిస్తాం. కానీ ఇట్లా కొంచెం వర్షం పడి తడిగా ఉన్న టైంలో వాళ్ళని లైఫ్ని మేము రిస్క్ చేయలేం కదా. సో కరెంట్ వాళ్ళకైతే మాకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి విడిగా వాన పడినప్పుడు అయితే కరెంటు పోతే మేమే ఫ్యూజ్ వేయించుకుంటాం ఎవరో ఒకరిని తెలిసిన వాళ్ళ చేత అడిగి. సో ఇప్పుడు వర్షం పడి ఉంది కాబట్టి ఇంకా కరెంట్ వాళ్ళనే అడగాలి వెళ్ళి.
ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి.
సో ఇప్పుడు సబ్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాము, పోయి అడుగుతాం వాళ్ళని, అన్న వచ్చి ఫ్యూజ్ చేయండి అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ 8:30 కాబట్టి, అది నైట్ 8:30 కాబట్టి సరిపోయింది. లాస్ట్ టైం మేము వెయిట్ చేసి చేసి వేస్తారని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయిపోయింది, 8 o'clock ఇచ్చారు, నైట్ తీసింది. సో నరకం ఎట్లా ఉంటుంది అనేది మేము చూసాము. సో ఈసారి అట్లాంటి రిస్క్ చేయాలనుకోవట్లేదు, అందుకే డైరెక్ట్గా పోయి అడుగుదాం అనుకుంటున్నాం. మైక్ నీ దగ్గర ఉంది, వినిపిస్తుంది అంట వాయిస్ రమ్య? వీడియో బాగానే తీస్తున్నా.
అయితే ఇవ్వనా? వీడియో బాగానే వస్తుంది.
సో ఇదిగో చూడండి, ఈ లైన్ ఉంది ఇక్కడ.
ఇక్కడ ఉంది కరెంటు, మన సైడ్ మాత్రం తీసేసాడు.
అదే కదా, ఇక్కడ ఉంది కరెంటు.
పోనీ వర్షం పడింది ఓ తీస్తారు, ఓకే గాలి వేసింది కాబట్టి తీస్తారు. ఇప్పుడు వర్షం లేదు, గాలి లేదు, ఏం లేదు, అయినా కూడా మాకు కరెంట్ ఇవ్వలేదు.
సబ్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఒక 10 నిమిషాలు మాట్లాడామండి. వాళ్ళైతే బాగా అంటే మంచిగా లేడీస్ వచ్చారని చెప్పి గబగబా బయటకు వచ్చి వాళ్ళకి వీళ్ళకి అందరికి కాల్ చేసి ఇక్కడ పలానా ఊర్లోంచి లేడీస్ వచ్చారు కరెంటు పోయిందని అని చెప్పారు. అక్కడ ఏమైందంటే మా లైన్లు వాళ్ళంట ఆ వైర్లు అనేది టైట్గా వేసి లాగడం వల్ల ఆ రెండు వైర్లు ఇట్లా అర్థయినట్టు అయ్యి రెండు కరుచుకోవడం వల్ల కరెంటు ఆగిపోతుందంట. సో ఆఫ్టర్నూన్ కూడా అట్లాగే పోతే వచ్చి వేసామండి మేము అని చెప్పారు. సర్లేనా అని చెప్పాము. రమ్య అంటే రమ్య ఒక డైలాగ్ చెప్పొచ్చింది వచ్చేటప్పుడు. ఏంది రమ్య?
అన్న కరెంట్ వస్తే కనుక ఈసారి వచ్చినాడు చాక్లెట్ పట్టుకొని వస్తానని చెప్పా.
నువ్వు వీడియో సరిగ్గా పెట్టుకో, మైక్ నేను పట్టుకుంటా. కానీ రమ్య చెప్తాను
సాయిరామ్ కడుపు చల్లగా ఉంది. ఎందుకు ఎందుకంటే మొత్తం కరెంట్ తీసాడు. ఇందాకేమో ఒక సైడ్ ఇచ్చి ఉంది, ఒక సైడ్ లేదన్న. ఇప్పుడు మొత్తం కరెంట్ తీసాడు. అబ్బా ప్రశాంతంగా ఉంది. లేకపోతే మా సైడ్ కరెంట్ లేకుండా అటు సైడ్ ఉంటే మేము ఊరుకుంటామా? ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆడికేమనిపించింది, మొత్తం తీసాడు. నేను చెప్పింది మా సైడ్ ఇవ్వయ్యా అని చెప్పాను. ఆడికేం అర్థమైంది అతనికి తెలియదు కానీ మొత్తం తీసేసాడు.
లేదులే రమ్య, రిపేర్ చేయడానికి తీసుంటారు ఊరు మొత్తం. ఎందుకంటే ఒక సైడ్ ఉండి ఒక సైడ్ లేకపోతే దానిలో ఏమైనా కరెంట్ పాస్ అవుతుందేమోనని తీసుంటారు.
వెళ్ళాము కానీ అతనేమో బాగు చేస్తామని చెప్పాడు. ఏమో నేను చెప్పాను, నా ఫోన్ ఛార్జింగ్ కూడా లేదన్నా, నీకు ఇప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు ఈసారి చాక్లెట్ తెస్తానని చెప్పాను. నాకే చాక్లెట్ వద్దమ్మా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు కరెంట్ ఇస్తే చాలా హ్యాపీ.
ఒక బ్రదర్ అయితే మెసేజ్ చేశాడు, లడ్డు గారు 5 అంచుల వ్యవసాయం చేయండి అని చెప్పేసి. ఫస్ట్ కూడా నేను అదే అనుకున్నానని, అదే అనుకొని టేప్ కూడా కొన్నాను అనమాట. సో మొక్కకి మొక్కకి 6 అడుగులు దూరం పెట్టాలి అందుకని చెప్పేసి. ఏంటంటే నేను దేశీయ నాటు విత్తనాలే వాడదాం అనుకున్నాను, కానీ కొన్ని నాకు దొరకలేదండి. మునక్కాయలు అయితే ఒక 50 విత్తనాలు అయితే దొరికాయి. సో దేశీయి అవి అయితే ట్రేలో నాటి పెట్టాను. సో అవి మొలకొచ్చాక మళ్ళీ తీసుకెళ్లి చేలో నాటాలి. అండ్ నాకు అన్నీ దొరికినాయి కానీ బొప్పాయి విత్తనాలు మాత్రం మన నాటు విత్తనాలు దొరకలేదండి. సో ఎవరైనా మీ దగ్గర ఉంటే కొంచెం నాకు మెసేజ్ చేసి చెప్పండి, నేనైతే తీసుకుంటాను. ఇంకోటి, నేను వ్యవసాయం గురించి వీడియోస్ చూస్తున్నా కదా, అందులో ఒక ఆయన ఏం చేశాడంటే చేలో చేపలు పెంచుతున్నాడు గుంట తీసేసి. దాన్ని ఏంటంటే థాయిలాండ్ పద్ధతి అంట. దాన్ని 5 మీటర్ల వెడల్పు 2 మీటర్ల లోతు పెట్టి సో అయితే 3000 చేపలను అయితే వదిలాడంటండి. సో నేను కూడా అలాగే చేద్దాం అనుకున్నా, కానీ తర్వాత ఒక డౌట్ వచ్చింది, దానిలో గబక్కన ఎవరైనా పడ్డారనుకో 2 మీటర్లు అంటే ఎంత వస్తుంది అంటే ఇంత పైకి వచ్చింది. నేను కొలిసి చూశాను ఇప్పుడే టేప్ తోటి. సో గబక్కన ఎవరైనా పడ్డారంటే మునిగిపోయి చచ్చిపోతారు. వాళ్ళే కాదులేండి, నేను పడ్డా మునిగిపోయి చచ్చిపోతాను, ఎందుకంటే నాకు అసలు ఈత రాదు. నేను 2 అడుగు అంటే 2 మీటర్లు అంటే ఇంత వస్తుందేమో అనుకున్నాను, కానీ అది ఇంత ఉంది. సో అంత పెద్ద రిస్క్ చేయాలా వద్దా నాకైతే ఉందండి చేపలు పెంచాలని. ఎందుకంటే చేపలకి చాలా కెమికల్స్, ఈ కోళ్ళకి ఇంజెక్షన్స్ చేస్తారు కదా, సో ఆ కోళ్ళకి ఇంజెక్షన్ చేసి కోళ్ళు పెరగడానికి ఆ దాని వ్యర్థాలను తీసుకొచ్చి ఈ చేపలకి వేయడం, దానివల్ల క్యాన్సర్స్ చాలా రోగాలు వస్తున్నాయి అంట. ఆ చేపలు బాగా వెయిట్ వస్తాయని చెప్పేసి వాటిని తినడం వల్ల చాలా మందికి రోగాలు వస్తున్నాయి. సో అందుకని చెప్పి నాకైతే ఒక కోరిక ఉంది, చేపలను అయితే పెంచాలి అని చెప్పేసి. అందరికీ హెల్దీ చేపలు ఇచ్చిన దాన్ని కూడా అవుతాను కదా హెల్దీ కూరగాయలతో పాటు అని. కానీ రిస్క్ ఏమో అనిపిస్తుంది, అంటే చేలో అంత లోతుగా ఉంటది కదా, మళ్ళీ ఏమన్నా అవుతుందేమోనని.
ఇది మామూలు ఓవర్ యాక్షన్ కాదురా, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కంటే ఓవర్ అయింది. ముందు ఏమనేది న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాను అనేది, తర్వాత ఏమనేది 5 లేయర్ మోడల్ అనేది, తర్వాత ఏమనేది నేను నాటుకోళ్ళు కూడా పెడతా అనేది. ఇప్పుడు ఏకంగా రాత్రి ఏదో వీడియో చూసి చేపలు కూడా పెడతా అంటారు. రేపు మన్నాడు ఆగండి కరెంటు కూడా తయారు చేసి, కరెంటు తయారు చేద్దాం, న్యాచురల్ కరెంటు.
లేదు
మా తర్వాత మేము ఆర్గానిక్ రోడ్లు ఇచ్చాము.
అవును రాజు, తోటి చేస్తారు గ్యాస్.
అదే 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 అది కూడా చేద్దాం మనం. ఆర్గానిక్ రోడ్లు వేద్దాము, ఆర్గానిక్ ఇల్లులు కడదాము.
లేదు, పేడతోటి గోబర్ గ్యాస్ చేస్తారు పేడతోటి. అండ్ అట్లాగే కరెంటు కూడా చేసేది ఏదో ఉంటుంది. సో అవి కూడా కొనుక్కొని కనిపెట్టామంటే ప్రకృతికి చాలా మంచిది తెలుసా. ప్రకృతిని మనం ఏం కలుషితం చేయకుండా అలాగే వదిలేసామంటే అది మనకెంతో మేలు చేసిద్ది.
ముందు నువ్వు యూట్యూబ్ ఛానల్ మానేసి ఫోన్ మానే, అదే ప్రకృతికి నువ్వు చేసే చాలా పెద్ద సహాయం.
లేదులే రాజు, కొంతమంది అన్న నా వీడియోస్ చూసి నిజంగా న్యాచురల్గా నాటు విత్తనాలు మంచిగా మందు లేకుండా పండించుకొని తిందామని అనుకున్నారంటే ఒక 10 మంది బాగుపడినా చాలు కదా. 10 ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటే 100 సంవత్సరాలు బతుకుతాయి.
తర్వాత 101 సంవత్సరం అందరూ ఒకసారి గుంతలు వేసి పాతి పెడదామా?
లేదు లేదు.
సరే.